ఆర్ పవన్ కళ్యాణ్ పార్టీ గుర్తు కాదు పాపారావు ప్లానెట్ హౌస్ చటక్ ఐదు ఏకచక్రే మహాభోగే ద్విచక్రే రాజభోగే గుతాజీ నాకు నాలుగు పడింది గవ్వలు మీరెత్తి కేసారండి గవలాట ఆడుతున్నారు అనుకున్నానే పాపారావు గుతాజీతో కేంసు జాతకాల జోక్స్ వద్దండి ఇది మామూలు జాతకం కాదు రావు ఎవరండి జాతకం మా అబ్బాయి తండి చెప్పుకోవడానికి మీకు ప్రౌడ్ గానే ఉంటుంది శివరంగా ఉంది మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు ఎక్కడైనా గ్రహాలు బట్టి మనుషులు మూవ్మెంట్ ప్లాన్ చేసుకుంటారు కానీ ఇక్కడ మీ వాణి బట్టి గ్రహాలు మూమెంట్స్ ప్లాన్ చేసుకుంటున్నాయి పాప దాని మీనింగ్ ఏంటి గుర్తాజీ నీకు బ్యాడ్ సేమ్ స్టార్ట్ అయిందని నీ గ్రహాలన్నీ బాగా నీరసంగా ఉన్నాయి పాపారా ఏదైనా టానిక్ వాడమంటారా గుర్తాజీ టానిక్ వాడితే బలం వస్తుంది కానీ గ్రహ బలం రాదు ఇన్నాళ్ళు పాల కేంద్రంలో ప్రశాంతంగా ఉన్న ఇల్లు ఒక్కసారిగా పోలింగ్ కేంద్రంలో టెన్షన్లా మారిపోతుంది వీటి ప్లాన్స్ మూలంగా మీ ప్లాన్ మొత్తం దెబ్బతినిపోతున్నాం ఎస్పెషల్లీ నువ్వు కేర్ఫుల్ గా ఉంటాను పాపారా నిజమా విశ్వనాథానంద్ కెస్ ఈ కుత్తాజీ కెస్ ఎప్పుడూ తప్పలేదు సింగిల్ సెంటెన్స్ లో చెప్పాలంటే మీ వాడు వెలిగించిన తారాజవ్వ లాంటి వాడు ఉంచుకుంటే మనం కాలిపోతాం వదిలేస్తే జనం కాలిపోతారు అది ప్రమాదం కదా వాళ్ళు అడిగేస్తేనే ప్రమాదం పాపరావు ఎవడైనా గీత దాటితే వాడి నుదుటి గీతలు చెరిగిపోతాయి కాదు కూడదు కనిపించేది మట్టే కదా అని ముందుకెళ్తే మట్టిలో కలిసిపోతారు అయ్యోరు గట్లనే చెప్తాడు నువ్వు నువ్వు వాటి చూపులు అమాయకంగా ఉంటాయి మాటలు తెలివిగా ఉంటాయి భయంకరంగా ఉంటాయి తీసుకోన్ని పట్టుకోకుండా ఇక్కడేందా పదండి పదండి రావాలి మామూలు ఎవరు చెప్పిండ్రాముల చెప్తాడు ఎవడు రావాడు బాబ్యన్న మనుషుల్ నిద్రించంత మగాడ వాడు పిడికిస్తే పిడుగులు కూడా పరుగులు పెడతాయి వాడు ఎవడైనా సరే తొక్కేస్తా తొక్కేయడానికి వాడు మట్టి పాత్ర కాదురా మందు పాత్రేస్తే రమ్మన్రా చూసుకుందాం సాము ఎవడొచ్చినా ఇలా తింటనే ఈ డబ్బులు ఈడైలాగలే మరి ఎఫెక్ట్ పెట్టండి బే ఇట్లా రంగు పూసుకొని కింద పడిపోతే ఐదు వేలు ఇస్తాన ఎవరు రాడు నేను అమ్మాయిని తీసుకొచ్చేటప్పుడు ఫోన్ చేస్తాను రెడీగా ఉండు సరేనా లోపలికి ఎంటర్ అయ్యాను చాలు చాలు మీరందరూ బయటికి పదండి నేను వచ్చేస్తాను కదా లైన్ లోనే ఉండు ఇంకా ఇంకా కొందరు కదా వచ్చేసా మీరా ఎవరు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకా అవును పెళ్లి కొడుకునే ఎవరు ఆహా ఏంటి టెన్షన్ పడుతున్నావు కానీ ఆహా మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఉంది కళ్ళు మూసుకోండి మూసుకోండి ఐసో పెన్ మీ కోసమే స్పెషల్గా ఫ్రాన్స్ నుంచి తెప్పించిన పర్ఫ్యూమ్ పర్ఫ్యూమా పర్ఫ్యూమ్ అంటే నాకు చాలా ఇష్టం ఆహా వావ్ మరి భలే ఉంది మా కూడా నొక్కడా వెంక నన్ను బలి తీసుకొచ్చారు హ్యాండ్ వాడతా వెళ్ళి తినర్బే తీసుకెళ్లి వెళ్ళి చేసి ఆనందాలు బాబాయ్ ఇంట్లో ఉంచుతాను మీరు మైండ్ కి విషయం ఎస్పెషల్లీ మా నాన్నగారికి రే అలాగారా గాలి ఇంత మధ్యలో నుంచి చెల్లమ్మ తీసుకెళ్లాడంటే మనలోనే వాడికి ఎవరో సపోర్ట్ చేసి ఉంటారు ఎవరో తెలుసుకోండి అవునన్నా చెల్లమ్మ సపోర్ట్ లేకుండా వాడు అంగులం కూడా కదల రే వాడు గాని వాడికి సంబంధించిన వాడు గాని అమ్మ నాన్న ఫ్రెండ్స్ ఎవరు దొరికే వాడిని తీసుకురట్రా సమయంలో ఒక బ్రేకింగ్ న్యూస్ అందుతుంది వరంగల్ మొత్తాన్ని తను కనుసానిగాలతో శాసిస్తున్న బాబ్జీ గారి చెల్లెల్ని పెళ్లిపీటల మీద నుంచి ఒక యువకుడు కిడ్నాప్ చేశాడు ఈ ఉదంతానికి వరంగల్ ఒక్కసారిగా ఉలికి పడింది ఏ క్షణంలో ఏమి జరుగుతుందో అని ప్రజలంతా భయభ్రాంతులకు గురవుతున్నారు ఆ యువకుడి తల్లిదండ్రుల కోసం స్నేహితుల కోసం బాబ్జీ అనుచరులు వరంగల్ అంతా కూడా జల్లడ పడుతున్నారు ఇప్పుడు ఆ బాబ్జీ గారి ఫేస్ తలుచుకుంటే వాడి గోల మనకి ఎందుకు చెప్పండి బాబాయ్ డాన్సింగ్ బాబాయ్ న్యూస్ తెలిసిందా ఎవడో తెలుసా నీ కొడుకు ఏంటండి ఇప్పుడు దాకా మైకిల్ జాక్సన్ లా మెలికల్ తిరిగి ఇప్పుడు గుమ్మల్లా గుండు పట్టుకున్నారు నీ కొడుకు చేసింది మా ఊరు పదా ఇంతకీ ఎక్కడ రావాడు ఇంకెక్కడ ఆ ఊరు రోజులు పారిపెడి బాబా బాబ్జీ గారి గ్యాంగ్ లేపికెళ్ళిన వాడి ఫ్యామిలీ గురించి ఫ్రెండ్స్ గురించి వెతుకుతున్నారు ఒక్క ఎవిడెన్స్ దొరికినా మెడకాల మీద తలకాలు ఉండవు ఎవిడెన్స్ ఏంటి బాబా ఇదంతా ఈ రోజు నుంచి వీడు నా కొడుకు కాదు నేను వీడి తండ్రి కాదు మీరు కూడా వాడి ఫ్రెండ్స్ కాదు మళ్ళీ ఇంటి ఛాయలు కూడా రాకండి పండే హలో అమ్మా హైదరాబాద్ లో బంగారు ఇక్కడ పరిస్థితులు ఏం బాగాలేవు నేను చెప్పేదాకా ఇక్కడికి మాకే నువ్వేం కంగారు పడకమా కొన్ని రోజులు మన శ్యామలా దగ్గర ఉంటాలే సరేనా ఉంటా ఆడపిల్ల రా నూటెనిమిది దీపాలంటే మాట్లాడరా ఇలా ఏడు వారాలు వెలిగిస్తే మంచి భార్య దొరుకుతుందని మా తాత చెప్పాడు నా మాట విని ఒక్క దీపం వెలిగించు నీకు మంచి భార్య దొరుకుతుంది నాకు అలాంటి సెంటిమెంట్ లేవు కానీ నువ్వు రారా వస్తాయరా ఆ నమ్మకాలు కూడా వస్తాయి చందూ వర్గరా <marriages timing> hey, అందరి దేవుడికి బాయ్ చెప్పొస్తాను